కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం వల్లనే ధాన్యం కొనుగోలు ఆలస్యమవుతుందని బీజేపీ రాష్ట్ర నాయకులు చెన్నమనేని వికాసరావు అన్నారు. మేడిపల్లి మండలంలోని కట్లకుంట గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు చేయడం లేదని ఆవేదన చెందుతున్న రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాదాపు 2 నెలల నుంచి రైతులు ఇక్కడ ధాన్యాన్ని నిల్వ చేసిండ్రు. కొనుగోలు చేయకపోవడం వల్ల ధాన్యం తడిచి మొలకలొచ్చాయని, తక్షణమే తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని, కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా అని చెప్పి రైతులను బర్బాద్ చేస్తుందని, ఇది ప్రకృతి వైపరీత్యం కాదని, ఇది ప్రభుత్వ వైఫల్యమని, రైతు ఎంతో కష్టపడి ఆరుగలం శ్రమించి వాతావరణం అనుకూలించి చివరకు పంట చేతికి వస్తే నిల్వ చేసిన ధాన్యం సరైన సమయంలో కొనుగోలు చేయకపోతే అకాల వర్షాల వల్ల నష్టపోతే రైతులు ఎక్కడ పోవాలని ప్రశ్నించారు. రైతులను ఆదుకోవాలి, తక్షణమే పెట్టుబడి సాయం 15,000, రైతు కూలీలకు 12,000, ఎకరానికి 500 అందించి వెంటనే రైతులను ఆదుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని హెచ్చరించారు.
అడిగా కూడా ఎందుకంటే
కట్టని అది చెప్పి వచ్చిన పొద్దుగా వచ్చిన అనుకుంటే దగ్గర రాలేదు ఇల్లు చూసుకోతుందా మాచరు.
మీ రైతు వర్షన్ ఏంటి సార్ అంటే మ్యాచర్ మీరు చూసిన తర్వాతనే జోకిరు.
తీసుకుంటారు తీసుకుంటారు సంచులు ఇచ్చారు వాళ్ళ ఇవి ఎక్కత్తురు యావత్తురు కానీ ఏం చేస్తావు? ఇవన్నీ ఎవరు? నువ్వు ఒక్కడి మాట్లాడుకోని మళ్ళీ దగ్గరికి వస్తారు. మంచిగా మాట్లాడుకో, అందరి కోసం నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవన్నీ బాగుతాయి. 3 వాళ్ళు అయినాయి, ఒక్క పాలున్నాయి. అడుగు యాచి తీసి అగో 20 వస్తున్నాయి. మేము జోకం జోకం అనుడు మావిడ వచ్చి మాట్లాడతాడు అని చెప్పి.
మండలంలో చాలా కళ్ళాలలో ఆలస్యంగా ధాన్యం కొనుగోలు చేయడం వల్ల మరి అకాల వర్షాలకి అవి నానిపోయినాయి. దానివల్ల మాయిశ్చర్ ఎక్కువ ఉందని కొనుగోలు చేస్తలేరు, చేసినా తరువు ఇస్తున్నారు, బాధిస్తున్నారు. మరి ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, ఇది ప్రభుత్వ వైఫల్యం అని నేను చెప్తున్నాను. ఎందుకంటే రైతు భరోసా అన్నారు, ఈరోజు రైతు బతుకులు బర్బాద్ చేస్తుంది ప్రభుత్వం అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే 10-15 వేల రైతు భరోసా అన్నారు, అది అందుతలేదు. పెట్టుబడి సహాయం పంట వేసేటప్పుడు ఇవ్వాలి, ఆలస్యంగా ఇస్తున్నారు. 12,000 రైతు కూలీలకు ఇస్తామన్నారు, దాని ఊసే లేదు. అది కాకుండా 500 రూపాయలు క్వింటాల్కి ఇస్తామన్నారు, అది ఇస్తున్నారా? అది లేదు. మరి రైతులను భరోసా కాదు, రైతులకు భరోసా కాదు, మరి వాళ్ళకు నష్టాలు చేస్తున్నారు, మరి బేజారు చేస్తున్నారు. దీని గురించి ప్రభుత్వం తక్షణమే దీని గురించి ఆలోచన చేయాలి. ఎందుకంటే మనము రైతుల గురించి ఆలోచన చేయకపోతే మనకు దేశానికి ఆహార భద్రత ఉండదు అని మనం గుర్తించాలి. ఖచ్చితంగా మరి త్వరగా కొనుగోలు చేయాలి. తాలు తప్ప తేమ అని తరుగు తీయద్దు. మరి మేము బీజేపీ తరఫున రైతుల పక్షాన నిలబడుతున్నాము. రైతులకు అన్యాయం జరిగితే మాత్రం మేము ఊరుకోము, ఖచ్చితంగా పోరాటం చేస్తాము. ప్రజలు సరైన సమయంలో గుణపాఠం చెబుతారని ఈ సందర్భంగా మీకు అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో రైతులని అందరూ ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మనవి చేస్తూ ధన్యవాదాలు.